వీక్షకులకు స్వాగతం, నమస్కారం. వ్యాపార ప్రయోజనాల కోసం ఏనాడో ప్రజాహితాన్ని వదిలేసిన ఈనాడు అంటూ ఈనాడు స్కూల్లో చదువుకుని ఈనాడు స్కూల్లో తన జీవితాన్ని ప్రారంభించి ఈనాడు పుణ్యమంట జర్నలిస్ట్ అన్న పదాన్ని పక్కన చేర్చుకుని ఇవాళ ఆ ఈనాడు మీద విషయం వెళ్ళగక్కుతూ కొమ్మినేని శ్రీనివాసరావు ఆర్టికల్ని ప్రచురించింది వక్రాక్షిలో. ఆ ఆర్టికల్ పలు అంశాలు ప్రస్తావించాడు ఆయన. ఒక జర్నలిస్ట్ అయి ఉండి పచ్చ మీడియా సంస్థని సంబోధించడం ఎంతవరకు సబబో సీనియర్ జర్నలిస్ట్ అయిన కొమ్మినేని శ్రీనివాసరావుకి తెలియకపోవడం ప్రేక్షకుల దురదృష్టం. ఈ కొమ్మినేని శ్రీనివాసరావు రాసిన ఆర్టికల్ మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ఈరోజు సాక్షి పత్రికలో సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకునే ఒకప్పటి ఈనాడు స్కూల్ విద్యార్థి కొమ్మినేని శ్రీనివాసరావు ఆర్టికల్ చూస్తే జర్నలిస్టులు సిగ్గుపడేలా, తల వంచుకునేలా ఉంది ఆయన రాసిన ఆర్టికల్. ఆయన్ని జర్నలిస్ట్ కోవలో చూడాలంటారా, లేదు అంటే ఆ వక్రాక్షికి పెయిడ్ అనలిస్ట్గా చూడాలంటారా? మీరు ఎట్లా విశ్లేషిస్తారు, ఎట్లా చూస్తారు?
నేను మామూలుగా ఎవరో ఒక జర్నలిస్టు వేరే పేపర్లో ఏదో రాస్తే నేను స్పందించను, కానీ నాకంత అవసరం కూడా లేదు. కాకపోతే ఏంటంటే కొమ్మినేని శ్రీనివాసరావు మీరు చెప్పినట్టు చాలా ఓవర్గా రాశాడు. అంటే అతను ఒక జర్నలిస్ట్ అయ్యుండి, అది కూడా ఈనాడు పత్రికలో చాలా కాలం పనిచేసిన వ్యక్తి అయ్యుండి, ఈనాడులో ఎట్లా పాలసీలు ఎట్లా ఉంటాయో తెలిసిన వ్యక్తి అయ్యుండి, ఈనాడులో ఇతను పనిచేసినప్పుడు ఇతనికి ఎంత లిబర్టీ ఉందో, ఇతనికి సాక్షిలో ఇప్పుడు పనిచేస్తున్నప్పుడు ఎంత లిబర్టీ ఉందో తెలిసిన వ్యక్తి అయ్యుండి కూడా కొమ్మినేని శ్రీనివాసరావు ఇది రాయటం మీద కొంచెం నాకు వ్యక్తిగతంగా నాకు చాలా బాధగా అనిపించింది. అంటే కొన్ని రాసేవి ఇప్పుడు జర్నలిస్టుగా నువ్వు రాసే కామెంటరీ లాంటి ఏదన్నా వ్యాఖ్యానము అది రాసేటప్పుడు ఎంతవరకు ఇందులో సహేతుకంగా ఉంది, ఈ ఆర్గ్యుమెంట్ ఎంతవరకు సహేతుకంగా ఉంది అనేది చూడాల్సిన బాధ్యత ఉంటుంది. నువ్వు అదే కింద నేను జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్ట్ని అది ఇది అని పెట్టుకోకుండా నువ్వు కొమ్మినేని శ్రీనివాసరావు వైసీపీ కార్యకర్త అని రాసుకున్నావు అనుకో, నీ ఇష్టం వచ్చింది రాయొచ్చు. నువ్వు జర్నలిజం ముసుగులో ఉండి జర్నలిజం పేరు పెట్టుకుంటూ సీనియర్ జర్నలిస్ట్ అని అదని ఇదని పేరు పెట్టుకుంటూ నువ్వు ఈ రాజకీయ వ్యవహారాలని వక్రీకరించి చూపించటం అనేది అది కొంత కరెక్ట్ కాదు అనేది నేను కొమ్మినేని శ్రీనివాసరావు కన్నా ఒక రెండు మూడేళ్ళు జూనియర్నే కానీ మరి నా చేత కూడా చెప్పించుకునే స్థితికి అతను దిగజారి ఉన్నాడు. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అంటే అతను అతను రాసిన ఆర్టికల్లో ఏం చెప్తాడు అంటే, జంతు కొవ్వు కలిసింది తిరుపతి లడ్డూలో అని చంద్రబాబు నాయుడు చెప్పాడు అప్పట్లో. మరి ఇప్పుడు ఆ లడ్డూలో జంతు కొవ్వు లేదు, కెమికల్స్ ఉన్నాయి అని చెప్పింది కదా సిబిఐ, దీని మీద నీ సమాధానం ఏంటి అంటాడు చంద్రబాబు నాయుడిని. అంటే ఎంత హాస్యాస్పదం. ఇప్పుడు యానిమల్ ఫ్యాట్ కలిపారు అనేది ఆ రోజున వెల్లడైన వాస్తవం. ఆ తర్వాత అసలు అది నెయ్యే కాదు కాదు అందులో నెయ్యే లేదు. అది వనస్పతి తీసుకొచ్చి దాన్ని రసాయనాలతోటి నెయ్యిలాగా రంగు వచ్చేలాగా పూసపూసగా ఉండేలాగా కెమికల్స్ కలిపి తయారు చేశారబ్బాయి అని చెప్పి సిబిఐ చెబితే ఇది ఇంకా ఘోరం కదా, ఇది ఇంకా దారుణం కదా. నెయ్యి తీసుకొని అందులో కల్తీ కలపటం అదొక విషయం అయితే, అసలు నెయ్యే కాదు కదా కొమ్మినేని శ్రీనివాసరావు, అది నెయ్యే కాదు, అందులో ఒక ఒక స్పూను నెయ్యి కూడా లేదు కదా, అది మొత్తం కెమికల్స్ అని చెప్పి సిబిఐ వాళ్ళు వాళ్ళు దర్యాప్తు చేసి వాళ్ళు ఏదో రిపోర్ట్ ఇస్తే, ఆ రోజు మరి జంతు కొవ్వు అని చెప్పావు కదా, ఈరోజు జంతు కొవ్వు లేదు కదా అని అడుగుతావేంటి నువ్వు? అసలు నీకు నువ్వు ఏదన్నా రాసేటప్పుడు ఇవన్నీ ఆలోచించవా? ఆలోచించాలి, ఆలోచించాలి కదా. నీకు ఇంకొక అద్భుతమైన విషయం ఒకటి రాశాడు. ఆ ధర్మారెడ్డి లోపల ఏం చెప్పాడు వీళ్ళకంటే తెలుసా, నీకంటే తెలుసు? ధర్మారెడ్డి అప్రూవర్గా మారాడు, వైవి సుబ్బారెడ్డి గురించి చెప్పాడు ఈ కల్తీ లడ్డు వ్యవహారం, నెయ్యి వ్యవహారంలో అని ఏదో ఒక రెండు మూడు పేపర్లలో వచ్చింది. ఓ సోషల్ మీడియాలో ఎవరో కొంతమంది ప్రచారం చేశారు, ధర్మారెడ్డి అప్రూవర్గా మారాడు, అప్రూవర్ టీవీ ఛానల్స్లో కూడా వచ్చింది. ధర్మారెడ్డి అప్రూవర్గా మారాడా మారలేదా అనేది అఫీషియల్గా ధర్మారెడ్డి చెప్పాలి, లేదు పోలీసులు చెప్పాలి. వాళ్ళు ఎవరు చెప్పలేదు, ధర్మారెడ్డి చెప్పలేదు, పోలీసులు చెప్పలేదు. పత్రికలు కథనాలు రాసుకుంటాయి, ఎట్లా రాసుకుంటాయో కొమ్మినేని శ్రీనివాసరావుకి తెలుసు, నాకు తెలుసు. ఎందుకంటే ఇటువంటి కథనాలు కొమ్మినేని శ్రీనివాసరావు రాశాడు, నేను రాశాను. మనకు వేరే సోర్సులు ఉంటాయి, ఆ సోర్సులు చెప్పింది ఆ సోర్సుని విశ్వసించి మనం వార్తలు రాసుకుంటాం. ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. నీకెట్ట నేను ఇప్పుడు అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, ధర్మారెడ్డి అప్రూవర్గా మారలేదు అన్న విషయం నీకెట తెలుసు అని అడుగుతున్నాను నేను. నీకెట తెలుసు చెప్పు? అప్రూవర్గా మారలేదు అని రాస్తున్నావు. ఇతనే కాదు, ఈ ఇతను సాక్షి పేపర్లో రాయటానికన్నా ముందు వైసీపీ సోషల్ మీడియాలో నిన్న మొన్నటి నుంచి ఇదే ప్రచారం మొదలుపెట్టారు. ధర్మారెడ్డి అప్రూవర్గా మారలేదు, అప్రూవర్గా మారలేదని ప్రచారం మొదలుపెట్టారు. అంటే వైసీపీ సోషల్ మీడియాలో వచ్చిన దాన్ని నిజమని నమ్మి నువ్వు రాసావా? లేదు వైసీపీ సోషల్ మీడియా, నువ్వు, నీ వైసీపీ పార్టీ అందరూ కలిసి కూడబలుక్కొని ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కళ్ళం అబద్ధం చెబుదాము, పూర్తిగా అందరం అదే అబద్ధం చెబితే నిజమవుతుందని నమ్మారా? ధర్మారెడ్డి అప్రూవర్గా మారాడో లేదో నీకెట తెలుసు? ధర్మారెడ్డి చెప్పాడా? ధర్మారెడ్డి జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటు కాబట్టి చెప్పడు అంటాడు. ధర్మారెడ్డి జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటు కాబట్టి జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డికి వ్యతిరేకంగా సాక్ష్యం ఇవ్వడు అనేది ఈ వైసీపీ సోషల్ మీడియా చేస్తున్న ప్రచారం. అంటే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూలో కలిపిన నెయ్యి కల్తీ లేదు, రసాయనాలతో తయారు చేసింది అన్నంత వరకు ఒప్పుకున్నట్టేగా నువ్వు, అంతే కదా? నువ్వు ఒప్పుకున్నట్టే కదా? అంటే వెంకటేశ్వర స్వామి లడ్డూలో లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు అని అంతవరకు అయితే ఒప్పుకున్నట్టే కదా. దీనికి ధర్మారెడ్డే సాక్షి అంతవరకు ఒప్పుకున్నట్టే కదా. ఆ ధర్మారెడ్డి అప్రూవర్గా మారలేదని నువ్వు అంటున్నావు, అప్రూవర్గా మారాడు అని కొన్ని మీడియాలు చెబుతూ ఉన్నాయి. ఇదే కదా తేడా. అంటే బేసిక్గా మరి నువ్వు ఎల్లో పత్రికలు అంటావేంటి? నువ్వు పనిచేసిన పత్రికలు అవన్నీ కూడా ఈనాడులో నువ్వు పనిచేసావు కదా, నువ్వే చెప్ నువ్వే చెబుతున్నావు కదా. నువ్వు అంటే ఈ కల్తీ రసాయనాలు కలిశాయని అంటున్నారు అని రాసుకుంటున్నాడు. ఇంకా ఇటువంటివి అన్నీ కూడా అంటే టీటీ టీడీపీ హయాంలో తక్కువ ధరకి నెయ్యి కొన్నారు కదా, ఇప్పుడు మేం కొంటే తప్పేంటి అంటాడు. తెలుగుదేశం హయాంలో రెండు వందల డెబ్బై రూపాయలకే కిలో నెయ్యి కొనుగోలు చేశారు అని వైఎస్ఆర్సీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి ప్రశ్నించాడు కదా. మరి అప్పుడు ప్రశ్నించినప్పుడు ఇప్పుడు తక్కువ రేటుకు కొంటే తప్పేంటి అంటాడు. తక్కువ రేటుకి నువ్వు నెయ్యి ఎట్లా ఇచ్చావు అంటే డాల్డా తీసుకొచ్చి అందులో కెమికల్స్ కలిపి పూసపూసగా తయారు చేసి నెయ్యి కలర్ రావటానికి ఈ బీటా కెరోటినో ఏదో ఉంది అది కలిపి నువ్వు నెయ్యిని అంటే దొంగ నెయ్యి తయారు చేసి వెంకటేశ్వర స్వామిని మోసం చేశావు. అది చెప్తున్నది. నువ్వు ఇప్పుడు క్వశ్చన్ ఏంటి అంటే రేటు క్వశ్చన్ కాదు కదా, రేటు అట్టెట్టు వస్తుంది ఇట్టెట్టు వస్తుంది, ఓకే రేటు సంగతి పక్కన పెడదాం. కల్తీ అసలు నెయ్యే కాదని చెప్తూ ఉంటే నువ్వు వచ్చి నాకు అప్పుడు ఎట్టా ఇదే అయ్యారు. అప్పుడు పర్చేజింగ్ కమిటీలో పార్థసారథి ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి కూడా ఉన్నారు. మరి వాళ్ళకి దీంతో సంబంధం ఉండాలి కదా అంటాడు. నువ్వు జర్నలిస్టులు ఎట్లా అయ్యావు నీకు Kommineni srinivas rao? ఇప్పుడు నీకు పర్చేజింగ్ కమిటీలో ఉన్నారు, నీకు వైవి సుబ్బారెడ్డి పర్చేజింగ్ కమిటీ కాదుగా, చైర్మన్ కదా. ధర్మారెడ్డి పర్చేజింగ్ కమిటీ కాదు కదా, ధర్మారెడ్డి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కదా. అంటే వాళ్ళు వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏం చేశారు? పర్చేజింగ్ కమిటీ ఏదన్నా నిర్ణయం తీసుకుంటే నువ్వు ఆమోదించే పరిస్థితి నీకు ఉన్నదా? నువ్వు ఏం చేశావు? వైవి సుబ్బారెడ్డి పిఏని తీసుకొచ్చి సిబిఐ వాళ్ళు ఆ డబ్బులు ఎట్లా ఎట్లా వచ్చినాయి ఏంటి అనేది పట్టుకున్నారు. అంటే మనీ లాండరింగ్ ఎట్లా చేశాడు ఎట్లా పట్టుకున్నారు. మనీ లాండరింగ్ చేసే అతను డబ్బులు ఇచ్చాడు ఇతన్ని తీసుకొచ్చి. అంటే అవన్నీ ఎట్లా జరిగినాయి అంటే అది క్వశ్చనింగ్ సిబిఐ. నువ్వు సిబిఐని క్వశ్చనింగ్ చేసే పద్ధతే ఉంటే నువ్వు వార్త రాయమాక. నువ్వు సిబిఐ తప్పు ఇన్వెస్టిగేట్ చేస్తుందని సుప్రీంకోర్టుకి వెళ్ళు. సుప్రీంకోర్టు తీర్పుతో కదా ఈ కేసు ఫై ఇదిలోకి వచ్చింది. మీరే అడిగారు కదా సిబిఐ ఎంక్వైరీ కావాలని, సుప్రీంకోర్టు సిబిఐ ఎంక్వైరీ వేసింది కదా, ఆ సిబిఐ చెప్పింది కదా అసలు నెయ్యే లేదు అందులో అని. నువ్వు ఈ రేట్ల గురించి ఎందుకు రాస్తావు? నువ్వు పార్థసారథి లేకపోతే ప్రశాంత్ రెడ్డి పర్చేజింగ్ కమిటీలో ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయంటావు. అంటే నిన్ను అరెస్ట్ చేయాలి, ఫస్ట్ చైర్మన్ అరెస్ట్ చేయాలి కదా, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని అరెస్ట్ చేయాలి కదా, ఆ తర్వాత కదా పర్చేజింగ్ కమిటీని అరెస్ట్ చేయాల్సింది. ముందర వీళ్ళనే ఇంకా వీళ్ళని అరెస్ట్ చేయడానికే నువ్వు అడ్డం పడుతున్నావు కదా. ఇటువంటివి అంటే టీటీడీ చైర్మన్ ఒత్తిడి తెచ్చారని అందువల్లే నెయ్యి కొన్నామని చెప్పినట్టు ఎల్లో మీడియా రాసుకుంది. చెప్పనట్టు మరి నీ దగ్గర ఆధారం ఉందా? ధర్మారెడ్డి ఏదో చెప్ప చెప్పని విషయాన్ని చెప్పినట్టు ఎల్లో మీడియా రాసింది అన్నావు.
నీకెట్ట తెలుసు? చెప్పలేదని నీకెట్ట తెలుసు? నీకు చెప్పాడా ధర్మారెడ్డి? అది రాయి. ధర్మారెడ్డి నాతో చెప్పాడు, ఎల్లో మీడియాలో వచ్చిందంతా తప్పు అని నాతో చెప్పాడని రాయి. అది ఎందుకు రాయవు? అంటే ఇటువంటివన్నీ ఊరికే అల్లరి చిల్లరగా ఎవరో వాళ్ళు ఏదో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులు చెప్పినట్టు, వాళ్ళు మాట్లాడినట్టు, వాళ్ళేదో రాజకీయం చేసినట్టు నువ్వెందుకు చేస్తున్నావు? నువ్వు పైగా నువ్వు ఈనాడిని, ఈనాడు లాంటి పేపర్లో నువ్వు పనిచేసి వచ్చావు. ఈనాడులో పాలసీలు ఎట్లా ఉంటాయో నీకు తెలిసిన వ్యక్తివి. నువ్వు సాక్షిలో చాలా కాలం నుంచి పనిచేస్తావు. నువ్వు సాక్షిలో పనిచేసేటప్పుడు నువ్వు ఎటువంటి పనులు చేశావో, అంటే ఉదాహరణకి చెప్పాలంటే అమరావతి వేశ్యల రాజధాని అని చెప్పినప్పుడు ఆ డిబేట్ని కండక్ట్ చేసిన వ్యక్తివి, నీకు ఏం మోరల్ రైట్ ఉంటుంది కొమ్మినేని శ్రీనివాసరావు? ఒకసారి ఆలోచించు. నీకు ఇటువంటివి అంటే ఎల్లో మీడియా నీదేంటి, బ్లూ మీడియానా? ఒప్పుకుంటావా? అంటే ఓకే, ఈనాడు, ఆంధ్రజ్యోతి లేకపోతే టీవీ ఫైవ్ ఎల్లో మీడియా, నీదేం మీడియా అనొచ్చా? అట్లా తప్పు కదా. ఎవరైనా అంటే ఖండించాల్సిన స్థానంలో ఉన్న నువ్వు నువ్వే అనొచ్చా? నువ్వే నీ పేరు మీద నువ్వే రాయొచ్చా? అదే నేను నా నా అభ్యంతరం అదే. నువ్వు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు ఎల్లో మీడియా, అతను రాజకీయ నాయకుడు అంటాడు. ఒక పేపర్ అధిపతి అయినా సరే ఓ పేపరు ఒక ఛానల్ పెట్టుకొని సోషల్ మీడియా ద్వారా దారుణమైన అబద్ధాలు ప్రచారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి కూడా టీవీ ఫైవ్ లేకపోతే ఈనాడు లేకపోతే ఏబిఎన్ మీద విమర్శ చేశాడంటే ఒక అర్థం ఉంది. అతనే జర్నలిస్ట్ కాదులేవా, అతనికేం తెలుసు జర్నలిజం గురించి, అతని జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు అని అడగచ్చు. నువ్వు ఒక జర్నలిస్టు అయ్యుండి నీ సాటి పత్రికల్ని నువ్వు ఎల్లో మీడియాని ఎట్లా అంటావు కొమ్మినేని శ్రీనివాసరావు? పోనీ నిన్న మొన్నటిదాకా నువ్వు వాటిట్లోనే పనిచేసి వచ్చావు. అదే నువ్వు చెప్తున్న ఎల్లో మీడియాలోనే నువ్వు పనిచేసి వచ్చావు. నీ స్టార్టింగ్ కెరియర్ మొత్తం నువ్వు చెప్తున్న ఎల్లో మీడియాలోనే. నీకు అప్పుడు జ్ఞానోదయం లేదా? ఇప్పుడు జ్ఞానోదయం వచ్చిందా? అప్పుడు నీకు తెలియలేదా? ఎప్పుడైనా సరే జర్నలిస్ట్గా మన గౌరవం మనకు దక్కాలి అంటే మన లిమిట్స్లో మనం ఉండాలి, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి ఏదో స్క్రిప్ట్ ఇస్తే వాళ్ళందరూ చదివారని మనం ఈ అధికార ప్రతినిధుల గురించి చెప్పుకుంటూ ఉంటాం. మరి నువ్వు కూడా అంతేనా?
సాక్షి పేపర్లో సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకునే కొమ్మినేని శ్రీనివాసరావు రాసిన ఆర్టికల్ మీద మరో సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు అద్భుతంగా విశ్లేషించిన తీరు, ఆ కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి పెయిడ్ జర్నలిస్టులకు బుద్ధి వచ్చేలా ఆయన చెప్పిన అనేక విషయాలు మీరు విన్నారు, మేము విన్నాం. ధర్మారెడ్డి గురించి, పవన్ కళ్యాణ్ గురించి ఆయన వ్యాసంలో రాసిన ప్రశ్నలకి ధీటైన సమాధానం చెప్పిన Sr Journalist Satyamurthy గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం.